Thanks for watching BVR TV News.
अस्सलाम वालेकुम, Mohammed Ismail Shamsi Qadri, Warangal. Jubilee Hills के जितने भी हमारे मुसलमान माँ हों दो, बहनें हों दो, जितने भाई हों दो, मेरी गुजारिश है कि कांग्रेस पार्टी को किसी हाल में आप लोग सपोर्ट देना। क्यों मालूम, कांग्रेस पार्टी हमारे वक्फ बोर्ड के लिए 300 MP अपने को पार्लियामेंट में लड़े, समझे बात को। एक दो नहीं, अपोजिशन पूरा कांग्रेस, इंडिया गठबंधन पूरा मुसलमान वक्फ बोर्ड की प्रॉपर्टी कैसे 300 MP पूरे पार्लियामेंट में फाइज कर रहे, जितनी कोशिश करना करे। अब मुसलमानों का फ़र्ज़ है कांग्रेस पार्टी को किसी हाल में जिताना वहाँ पे।
ఎస్, యాక్చువల్లీ ఈరోజు Hanamkonda జిల్లాలో ఉన్నాము. మనతోనే Congress party senior most leader Ismail Shamsi గారు మనతోనే ఉన్నారు. సో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు ఏదైతే జరగబోతుందో 11వ తారీఖు ఎలక్షన్ అయితే ఉంది. దగ్గర దగ్గర 1,50,000, ఇంచుమించుగా 1,50,000 ముస్లిం ఓటర్స్ ఉన్నారు. నిజంగా ఈ 1,50,000 ముస్లిం ఓటర్స్ నిజంగా వన్ సైడ్ పడబోతుందా, కాంగ్రెస్ సైడే పడబోతుందా అంటే ఎస్ అనే మాట Ismail Shamsi గారు చెప్తా ఉన్నారు. ఇది ఎట్లా, how is possible అనేది ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జూబ్లీ హిల్స్లో ఇన్ఛార్జ్గా వీరికి విధులు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి, జూబ్లీ హిల్స్లో వీరు కొంత తిరిగినటువంటి పరిస్థితి. సో వీరికి కలిగినటువంటి రెస్పాన్స్ ఎట్లా ఉంది, ఇదే ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే బాగున్నానమ్మా.
సార్, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల భాగంలో మీరు అక్కడికి వెళ్ళారు, ప్రచార మాధ్యమంలో పాల్గొన్నారు, మీకు ఒక డివిజన్ ఇన్ఛార్జ్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. రెస్పాన్స్ ఎట్లా వచ్చింది మీకు, అక్కడి నుంచి ఫీడ్బ్యాక్ ఎట్లా ఉంది?
మా ముస్లిం మొత్తం కాంగ్రెస్ మీద, మాకు ముస్లిం మొత్తం కాంగ్రెస్కే సపోర్ట్ చేస్తున్నారు మనకు. ఎందుకంటే మా ముస్లిం కూడా చేస్తారు, వేరే మొత్తం హిందూస్ కూడా కాంగ్రెస్ చేస్తారు. చాలా మెజారిటీతోని ముస్లిం వాళ్ళు మొత్తం 100% కంపల్సరీ కాంగ్రెస్కి 100% సపోర్ట్ ఉన్నది మనకు.
సార్, ఇక్కడ 100% అని చెప్పేసి ఎట్లా చెప్పగలుగుతున్నారు?
ఎందుకంటే మా సైట్ మీద నేను పోయినాను, మనకు అక్కడ మొత్తం చూసి ఇవాళ పొద్దుల వచ్చినాను మనకు. ఇక కొద్దిగా నాకు ఫంక్షన్ ఉండాలి, ఇవాళ వరంగల్ వచ్చినాను, రేపు పొద్దుల మళ్ళీ నేను హైదరాబాద్కి పోతున్నాను మనకు. ఇవాళ ఫంక్షన్ అటెండ్ చేసుకుని మళ్ళీ అటు పోతున్నాను మనకు. మా వరంగల్ పెద్ద మనుషులు మొత్తం అక్కడ ఉన్నారు, మళ్ళీ ఇవాళ కూడా అక్కడే ఉన్నారు మనకు. ముస్లిం మొత్తం జూబ్లీహిల్స్ మొత్తం నేను తిరిగిన, గల్లీ గల్లీ నేను తిరిగినాను మనకు. గల్లీ గల్లీ చూస్తే కూడా ఇప్పుడు ముస్లిం వాళ్ళు కంపల్సరీ కాంగ్రెస్కు చాలా మెజారిటీతోని ఇప్పుడు కాంగ్రెస్ పీట్ నవీన్ యాదవ్ కంపల్సరీ గెలుస్తుండు మనకు 100%.
సార్, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీలో కూడా ముస్లిం సోదరులు ఉన్నారు.
వాళ్ళ సైడ్ కూడా ఓట్ బ్యాంక్ ఉంది, ముస్లిం ఓట్ బ్యాంక్ ఎస్ ఉంది, లేదంటారా?
ఉన్నది బా, ఎవరి పార్టీలో అరే భయ్ మా చెప్పాలి ఉన్నది మాకు ఇదిగో మా ఇదిగో మా పని మాకు ఆశ ఉన్నది.
మరి 100% ఎట్లా గెలుస్తారు మీరు?
ఎందుకంటే వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు మా ముస్లింకి ఏం సపోర్ట్ చేయలే. వాళ్ళు చెప్పుకుంటారు, వాళ్ళు ముస్లిం కూడా ఉందని భయ్, వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు మనకు. ఇప్పుడు మా ముస్లింకు టీఆర్ఎస్ ఎందుకు పోయింది మనకు? ముస్లిం కారణమే టీఆర్ఎస్ ఓడిపోయింది మనకు. ఎందుకు ఓడిపోయింది? మాకు ఏమేమి చేసాడో మాకు మొత్తం తెలుసు మనకు. సెంటర్లో ఏ బిల్లు వస్తే కూడా బీజేపీకి సపోర్ట్ చేస్తుంది టీఆర్ఎస్. ఏ బిల్లు అయితే కూడా టీఆర్ఎస్ సపోర్ట్ చేస్తుంది. తీన్ తల్లాక్ కానీ వక్ఫ్ బిల్ కానీ ఏదైనా బిల్లు వస్తే మా ముస్లిం బిల్ బాబతి బీజేపీకి మా కేసీఆర్ గారు మా అందరికీ సపోర్ట్ ఇచ్చారు మాకు. ఇప్పుడు ముస్లిం చేంజ్ కాకుండా ఎట్లా అయితే చెప్పండి?
ఓకే,
కంపల్సరీ సపోర్ట్ చేయాలి పడతాయి కాంగ్రెస్కు.
కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి ఓటమి భయం పట్టుకుంది అనే మాట కేటీఆర్ గారు సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ గల్లీ గల్లీకి వచ్చి మరి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు గల్లీ గల్లీకి వచ్చి మరి ప్రచార మాధ్యమాల్లో పాల్గొనడం ఏంటిది, అది కూడా ఒక బై ఎలక్షన్లో అని చెప్పి చాలా చీప్గా కేటీఆర్ గారు వర్ణిస్తున్నటువంటి పరిస్థితి. ఏం చెప్తారు?
అవునబ్బా, కేటీఆర్ గారు ఏదైనా చెప్పుకుంటాడు మనకు, వాళ్ళు కార్యకర్త ఏదైనా చెప్పుకొని మనకు. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు మనకు, వాని పని ఉన్నా కదా, ఈ కాన్స్టిట్యూన్సీ గెలవాలి కదా మనకు. అదే బై ఎలక్షన్ కానీ ఏదైనా ఎలక్షన్ కానీ కంపల్సరీ పని చేయాలి పడుతుంది, పార్టీ గురించి వారికి వర్క్ చేయాలి పడుతుంది మనకు. అనే సీఎం ఇప్పుడు ఆయన పని చేయకుండా ఎవరు పని చేయాలా మనకు? కాంగ్రెస్ మినిస్టర్ పని చేస్తారు, కాంగ్రెస్ మైనార్టీ వాళ్ళు పని చేస్తారు, మొత్తం పెద్ద మనుషులు మొత్తం మినిస్టర్ కానీ ఎంపీస్ కానీ మా ఎమ్మెల్యే కానీ నైని రాజిరెడ్డి కానీ మొత్తం అక్కడ పని అందరూ ఆ పని చేస్తున్నారు. మేము వరంగల్లో మొత్తం మా ఎమ్మెల్యే కానీ ఆ ఎంపీ కానీ అందరూ అక్కడ పోయి పని చేస్తున్నాం మేము.
ఇంతమంది మీ మొత్తం మీ డిపార్ట్మెంట్ మొత్తం అక్కడ జూబ్లీహిల్స్లో ఉన్నారు. ఇన్ కేస్ అంటే ఇఫ్ ఒకవేళ కాంగ్రెస్ పరాజయ పాలైతే ఇజ్జత్ మే సవాల్ అని చెప్పేసి అనుకోవచ్చా? దీన్ని ఎట్లా చూడాలి?
అబ్బా, ఎవరు సవాల్ ఎవరు ఇస్తారు? టీఆర్ఎస్ వాళ్ళే బీఆర్ఎస్ వాళ్ళే చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? వాళ్ళు సవాల్ వేసుకొని, అబ్బా వాళ్ళు సవాల్ వేస్తే మేము బాధపడుతున్నాం కదా. వాళ్ళు సవాల్ వేసుకొని మనకు ఇప్పుడు 14 తారీఖు రిజల్ట్ వస్తే కదా తెలిసిపోతుంది కదా మనకు.
అవును అవును అవును, ఆబ్వియస్లీ.
దాని బాధ ఎందుకు మనకు? చెప్పుకొని వాళ్ళు చెప్పుకొని బాధన. మాకు ఎమ్మెల్యే సీట్ మా సీట్ ఉన్నది, మేము పని చేస్తున్నాం. కంపల్సరీ మా కాంగ్రెస్ మా పని ఉన్నది, మేము మాకు కాంగ్రెస్ పార్టీ పని చేయాలి ఉన్నది, కాంగ్రెస్ వర్కర్లు దానికి పని చేస్తున్నాం. దానిలో తప్పు ఏమున్నా చెప్పండి.
ఎస్, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గురించి ఏం మాట్లాడతారు మరి, దీపక్ రెడ్డి గారి గురించి?
దీపక్ రెడ్డి గారు, దీపక్ రెడ్డి వాళ్ళు కూడా బీజేపీ ఒక పార్టీ ఉన్నది, వాళ్ళు కూడా ఒక క్యాండిడేట్ నిలబడి ఎవరు కూడా మన దేశంలో ఎవరు కూడా నిలబడవచ్చు. దానిలో తప్పు ఏముంది చెప్పండి? దాన్ని నిలబడితే ఎవరితో బాధ ఏం లేదు మనకు. మా కంపల్సరీ నేను చెప్పేది బాబాది, మా కాంగ్రెస్ వాళ్ళు అందరు చేస్తున్నారు మంచి మెజారిటీతోని Jubilee Hills సీట్ మనకు నవీన్ కుమార్ నవీన్ యాదవ్ కంపల్సరీ గెలుస్తుండు మనకు. ఇది 100% ఖాయం. ఇది మా ముస్లిం మొత్తం కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తున్నారు, 99% కాంగ్రెస్ సపోర్ట్ చేస్తున్నారు. ఏ 1% చెప్పలేము మనకు, 99% కాంగ్రెస్ సపోర్ట్ చేస్తున్నారు.
సరే, 99% అని చెప్పేసి ఇప్పుడు అంటున్నారు. ఎందుకు సార్ మరి ఎంఐఎంతో జత కట్టిల్లు? ఓటమి భయమా?
ఇప్పుడు ఉన్నది ముచ్చట నా మాట చేసుకోండి. ఇంతకుముందు మనకు ఎంఐఎం టీఆర్ఎస్ సపోర్ట్ చేశారు, మళ్ళీ ఇప్పుడు దానికి అగేన్స్ట్ ఎందుకు చెప్తున్నారు మీరు? ఇప్పుడు మిత్రులు కలుసుకుంటే ఓకే, కాంగ్రెస్ కలిస్తే తప్ప.
ఇది నా పాయింట్ కాదు, నా పాయింట్ కాదు, ఇది బీజేపీ పాయింట్, BRS పాయింట్. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎంఐఎంతో దోస్తానం ఎందుకు చేస్తుంది? ఓటమి భయంతోనా అని చెప్పేసి కేటీఆర్ గారు కావచ్చు, బండి సంజయ్ గారు కావచ్చు, కిషన్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ మాట ఇది. సో మీ వర్షన్ ఏంటిది?
భయ్ ఎవ్వరు కూడా మాట ఉండండి, బీజేపీ మాట కానీ బీఆర్ఎస్ మాట కానీ ఎవ్వరు కూడా మాట ఉండండి. ఇప్పుడు నిలబడితే బాధ, నిలబడకుండా బాధ. ఇంత ఇప్పుడు BRS భయ్ ఇప్పుడు సపోర్ట్ భయ్ కంపల్సరీ.
సపోర్ట్ చేస్తుంది మీకు, ఎంఐఎం సపోర్ట్.
ఇప్పుడు మాకు సపోర్ట్ చేయాలి మనకు, ఆయన చూసుకున్నాడు. మీ బీజేపీ సపోర్ట్ ఇస్తే, టీఆర్ఎస్కు సపోర్ట్ ఇస్తే, బీఆర్ఎస్కు సపోర్ట్ ఇస్తే బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తారు? నేను ఒక మాట ఆడుతున్నాను, బీఆర్ఎస్కు సపోర్ట్ 10 సంవత్సరాలు సపోర్ట్ ఇచ్చాడు. బీఆర్ఎస్ మా ముస్లింకి ఏం చేశారు? మా మసీదు పల్లగొట్టారు, మా మసీదు పల్లగొట్టిండు. మరి 12% ఇస్తా అంటే ఏం చెప్పాడు కేసీఆర్ గారు? ఏ నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, మీ నాన్నకి చెప్తా. ఇది తప్పు కాదా? ఎవరి మాట ఒక మాట ఉంటే ఆ తప్పు చేస్తే మా క్యాంపస్ పిలవండి, దాంతో మాట్లాడుకోండి. దాని గురించి మా ముస్లింకు మొత్తం తిడతారా మీరు? తప్పు అది.
ఓకే, ఇప్పుడు ముస్లిమ్స్ అంతా వన్ సైడ్ అయినట్ట?
99% కంపల్సరీ కాంగ్రెస్కు ఓటేస్తారు. నేను మొత్తం అక్కడ సర్వే చేసి వచ్చినా, మొత్తం చేసి వచ్చినా, 99% కంపల్సరీ కాంగ్రెస్కు సపోర్ట్ ఇస్తున్నారు.
ఓకే, ఇక్కడ అజారుద్దీన్ గారికి మినిస్టర్ పదవి, అది కూడా ఈ Jubilee Hills ఎలక్షన్ నడుమన, దీన్ని ఎట్లా చూడాలి మరి? ఇది ఓట్ బ్యాంక్ కోసమా లేకపోతే ఓటమి భయం కోసమనా? అంటే ఇక్కడ BRS బీజేపీ డిమాండ్ చేసినటువంటి క్వశ్చన్ ఇది.
అవునబ్బా, ఇప్పుడు అజరుద్దీన్కు మైనార్టీ మినిస్టర్ అని చెప్పాలా? మొత్తం అందరికీ చెక్ చేస్తారు హైకమాండ్, మొత్తం అందరు చెక్. ఒక మినిస్టర్ ఇవ్వాలంటే మొత్తం చెక్ చేస్తారు, ఎట్లా ఉంటుంది ఏం కథ మొత్తం అందరు చూస్తారు, మనకు అందరు రికార్డ్స్ చూస్తారు.
వాళ్ళు మన మనిషి ఎట్లా ఉన్నా మొత్తం చూసుకొని మినిస్టర్ ఇస్తారు. ఇట్లా మీ లెక్క ఎవరు పిలుస్తుండే వాళ్ళకు మినిస్టర్ ఇయ్యరు మనకు.
ఈ ఎలక్షన్ నడుమన ఎందుకు ఇచ్చిల్లు అనేది BRS BJP అంటుంది.
అరే వాళ్ళు ఏదైనా చెప్పుకొని వాళ్ళతో ఏం బాధ లేదు మాకు. మా పని ఏమున్నది మేము చేసుకుపోతాం. హైకమాండ్ ఆర్డర్ వచ్చింది మా సీఎం.
ఓట్ బ్యాంక్ కోసమే అని చెప్పేసి BRS అంటుంది, బీజేపీ అంటుంది.
మీరు ఒకసారి ఈ మాట్లాడుతారు, ఒకసారి మేము ఎందుకు మా ఉన్నారని చెప్తారు, ఒకసారి అజరుద్దీన్కి ఇంతకుముందు అజరుద్దీన్ మా ముస్లింకి ఇవ్వకుండా ఎందుకు ఇవ్వలే, మా ముస్లింకి ఇవ్వలే అని అట్లా బాధ ఉన్నది.
అవును, రైట్ రైట్
ఇప్పుడు అంటే ఇట్లా ఇస్తే ఇది బాధ ఉన్నది. ఇప్పుడు ఇస్తే ఈ సీట్కి ఒకటి సీట్తోనే అయిపోతుంది మనకు.
రైట్ ఓకే.
ఈ ఒక సీట్తోనే కాదు కదా, ఈ బై ఎలక్షన్ ఒక సీట్ మీద వచ్చింది, అది ప్రాణం అది చచ్చిపోయాడు ఇది వచ్చింది, దానికోసం ఒక సీట్తోనే ఇది అవుతుందా మాకు చెప్పండి? మా ప్రభుత్వం ఉన్నది, మొత్తం ఉన్నది, ఇంకా 20 సంవత్సరం మాదే ఉంటుంది.
20
20 సంవత్సరం మాది కాంగ్రెస్ హుకుమత్ ఉంటుంది, చూసుకోండి. కేసీఆర్ రేవంత్ రెడ్డి 20 సంవత్సరం ఇంకా సీఎం ఉంటాడు. నేను Ismail Shamsi చెప్తున్నాను, ఇంకా 20 సంవత్సరం కంపల్సరీ రేవంత్ రెడ్డి సీఎం ఉంటాడు మనకు. రేవంత్ రెడ్డి గారు సారీ,
రేవంత్ రెడ్డి, ఓకే, రేవంత్ రెడ్డి గారు కూడా ఒక మాట చెప్పారు, 20 కాదు 10 సంవత్సరాలు ఉంటామని. మీరు ఇంకొక 10 ఎక్స్ట్రాగా యాడ్ చేసిల్లు, దేన్ని చూసుకొని
అరే నేను కార్యకర్త ఉన్నాను, నా ఫాదర్ కాంగ్రెస్, నేను కాంగ్రెస్, నేను 40 సంవత్సరాలు మొత్తం మా బ్లడే కాంగ్రెస్.
మీ బ్లడ్ కాంగ్రెస్ అయితే.
మా ఆ రేవంత్ రెడ్డి ఏ పని కూడా చూసి హైకమాండ్ మొత్తం అంతా అడ్వైజ్ చేసుకొని హైకమాండ్ మీద మొత్తం నడుస్తుండు. కొద్దిగా ఉంటుంది మనకు ఇప్పుడు నడుస్తుంది పని.
ఎస్, ఇప్పుడు ఒకసారి Jubilee Hills ప్రజలకి ఒక మెసేజ్ ఇవ్వండి. మీరు ఏం చెప్తారనుకుంటారో తెలుగులో మాట్లాడండి, అట్ the same time హిందీలో కూడా చెప్పండి. Jubilee Hills ప్రజలకి ఏం చెప్పాలనుకుంటారు?
Jubilee Hills కి అందరికీ, అక్క చెల్లెళ్ళకి అందరికీ చెప్తున్నాను, కాంగ్రెస్కి ఇస్తే మనకు యూనిటీ, మనకు దేశం మొత్తం యూనిటీ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. వేరే వాళ్ళకి ఇస్తే ఈ గోడలు పంచాయతీలు ఇది అది న్యూసెన్స్ అవుతుంది. కాంగ్రెస్కే ఇస్తే అందరికీ ఈ రాహుల్ గాంధీ కంపల్సరీ ఇప్పుడు పిఎం కావాలా, రేవంత్ రెడ్డి గారు ఇట్లనే సీఎం అయిపోయిండు. మీ కంపల్సరీ అందరు తీసుకుపోయిన వాళ్ళ పార్టీ కాంగ్రెస్ పార్టీ. మా ముస్లిం కూడా मैं सबको सलाम करो, कुछ भी करो, 11 तारीख के दिन सब जने पहले जाके वोट डालो, बाद में आके नाश्ता करिए। सब जने पहले कांग्रेस को वोट डालो, यह अपना ये जिम्मेदारी है अपनी। क्यों मालूम अपने अपने वक्त पे कांग्रेस साथ दे रही, अपनी कंपलसरी जिम्मेदारी है, कंपलसरी कांग्रेस को आपके सपोर्ट करना किसी हाल में।
ఓకే, కాకపోతే ఇక్కడ Jubilee Hills అనగానే పెద్ద పెద్ద బడా బడా బాబులు ఉంటారు, వాళ్ళు ఎలక్షన్ రోజున రారు, ఓటేయనికి రారు అనే ఒక టాక్ కూడా ఉంది.
ఏ భయ్ అందరూ వస్తారు, ఎవరు 99% అందరూ వస్తారు.
అక్కడ జూబ్లీ హిల్స్ మాత్రమే పర్సంటేజ్ ఓట్ బ్యాంక్ పరంగా చూసుకుంటే పర్సంటేజ్ తగ్గుతుంది అని చెప్పేసి ఒక టాక్.
లేదు, జూబ్లీ హిల్స్లో ఒక్క జూబ్లీ హిల్సే కదా, వేరే మనకు చిన్న చిన్న మనకు అది కూడా ఉన్నది కదా, బోరబండ ఉన్నది, గిది ఉన్నది పక్కది, మొత్తం అది మొత్తం కాన్స్టిట్యూన్సీ కలిపి వస్తుంది. అర్థమైందా మనకు?
ఓట్ బ్యాంకు రాదు అనేది ఒక టాక్.
ఓ లేదు, Jubilee Hills అంటే జూబ్లీ హిల్స్ దాని పేరు ఉన్నది, బోరబండ ఉన్నది, మొత్తం పెద్ద పెద్ద వాళ్ళు కూడా వస్తారు అబ్బా.
అంటే బడా బడా ఇల్లులు కట్టుకున్నటువంటి వ్యక్తులు వాళ్ళు
ఎందుకు రారు?
ఓటేనికి రారని ఒక టాక్.
ఎప్పుడు కంపల్సరీ ఇప్పుడు ఆ వాళ్ళు కూడా వస్తారు చూడండి.
వస్తారా?
ఇప్పుడు 100% చూడండి, వాళ్ళు కూడా వస్తారు. కొద్దిగా చలో పని మీద బిజీ ఉంటే ఒక మాట వేరే మాట.
మీరు ఏమని చెప్పి ఓటు అడిగిల్లు సార్? మీరు తిరిగిళ్ళు, మీకు ఇన్ఛార్జ్ బాధ్యత ఇచ్చిళ్ళు. మీరు ఓటర్స్ సదరు ఓటర్స్ వ్యక్తి దగ్గరకు వెళ్ళి ఏమని ఇచ్చిళ్ళు, ఏమని మాట్లాడిల్లు? మాకు ఓటు వేయండి అని సూటిగా మాట్లాడిల్లా?
అవును, కంపల్సరీ. ఎందుకంటే ఇప్పుడు ఒక మాట చెప్తున్నాను మనకు, ఈ వక్ఫ్ ప్రాపర్టీ బిల్ వచ్చింది మనకు. ఈ వక్ఫ్ ప్రాపర్టీ బిల్ కోసం ఇండియా అలయన్స్ మొత్తం మా కాంగ్రెస్ వాళ్ళు ఇండియా అలయన్స్ కలిపి దగ్గర దగ్గర 300 ఎంపీ ఈ తప్పు ఉన్నది, ఆ బిల్ తీసుకొస్తే ఎంత గడబడి చేయాలా అంత పోయి గడబడి చేస్తాం. మేము అంత చేయలే, వాళ్ళు మాతో ఎక్కువ వాళ్ళు ఎంపీ ఫైట్ చేశారు మనకు. ఇంకేం కావాలో చెప్పండి మీకు?
ఇండియా కూటమి, ఇండియా కూటమి.
ఇండియా కూటమి ఇంత పని చేసిన తర్వాత మా ధర్మం కదా, కాంగ్రెస్ సపోర్ట్ చేయాలా, తప్పు కదా.
రైట్. ఇప్పుడు బీఆర్ఎస్కి సింపతి ఓటర్స్ ఏమన్నా పడతాయి అనుకుంటున్నారా? సింపతి
సింపతి ఓటు మా ముస్లిం వరకు పడదు
బీఆర్ఎస్కి ఎందుకు పడదు?
బీఆర్ఎస్కే. ఎందుకు పడదు అంటే వాళ్ళు చాలా తప్పులు చేసుకున్నారు, వాళ్ళు చాలా తప్పులు చేసుకున్నారు.
ఏంటిదా తప్పులు కొన్ని చెప్పండి.
10-11 మస్జిద్ పెద్ద మాస్క్ ఉంటుంది, మాస్కులు మాకు దగ్గర దగ్గర 10-11 మాస్కులు వాళ్ళు పలగొట్టించారు.
కావాలనా?
ఇప్పుడు
పలగొట్టిచ్చిల్లు అంటున్నా అంటే కావాలనేనా?
భయ్ ఎట్లా చేసారు మాకు దానికి భయ్, దానికి ఏదైనా న్యూస్ చేస్తే సీఎం గారు కంపల్సరీ దాని మీద ఉండి దానికి పని చేయాలి కదా.
అవును. అదే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి.
దానికి ఏ పని కూడా మనకు రెస్పాన్సిబిలిటీ మీ సీఎం ఉంటే మీ బాధ్యత కదా, మీ పాలనలో మీరు ఉన్నారు, మీ పని ఉన్న కదా, వచ్చి దానికి చూసుకోవాలా, ఏమైతుంది చూసుకోవాలా. మీకు మా ఏ బిల్లు వస్తే కూడా కేసీఆర్ గారు ఒకసారి బైకాట్ అవుతుండ్రు, ఒకసారి అది ఓటేస్తలేరు, ఏం పని చేస్తలేరు.
కానీ సార్ అప్పట్లో
మా ముస్లింకి ఏ పని చేసారు? నేను ఒక మాట అడుగుతున్నాను మీకు, మా ముస్లిం కేసీఆర్ గారు ఏం పని చేసారు ఒక మాట చెప్పండి.
ఏం పని చేసిల్లని ఓవైసీ గారు, ఎస్, ఏం పని చేసిల్లని ఓవైసీ గారు కేసీఆర్తో దోస్తానం సాగింది మరి?
ఒక మాట చెప్తున్నాను, 12% ఇస్తాను ఇచ్చిరా మాకు కేసీఆర్ గారు చెప్పిన మాకు 12% ఇస్తాను. లే ఓ బై ఓసీ పార్టీ పార్టీ దోస్తాను అది మా పార్టీ పార్టీ మనకి పార్టీ బై పార్టీ పార్టీ మీరు కలుసున్నారు, మీకు వీళ్ళకు ఉన్నది.
ఓవైసీ దోస్తానం ఎందుకు సాగింది మరి? పార్టీ పరంగా దోస్తానమా? పార్టీ పరంగా
మా ముస్లింకు ఏం చేశారు కేసీఆర్ గారు?
ఎన్నో ఉంటుంది.
మా ముస్లింకి ఏం చేశారు భయ్? ఏదో చేసినా అని చెప్పాలి కదా. మా ముస్లింకి 12% ఇస్తానని చెప్పి ఇచ్చిరా?
ఇలా చేసినా చెప్పండి.
రైట్. బీజేపీకి ఎందుకు ఓటేయద్దు మరి? ఇప్పుడు బీఆర్ఎస్కి ఎందుకు వేయొద్దు అంటే మీరు చెప్పిల్లు 12% అని చెప్పేసి సమ్ ఏదో రీజన్ చెప్పిల్లు. బీజేపీకి ఎందుకు వేయొద్దు అంటున్నారు?
బీజేపీకు ఎట్లా ఇస్తారు చెప్పండి?
అదే ఎందుకు వేయొద్దు మీరే చెప్పాలి. ఎందుకు కాంగ్రెస్కి వేయాలి, ఎందుకు బీజేపీ వేయొద్దు?
అవునబ్బా, బీజేపీకు ఒక సీట్ ఇస్తలేరు. బీజేపీ వాళ్ళు ఎంపీ సీట్ ఇస్తుండ్రా, లోక్సభ సీట్ ఇస్తుండ్రా, ఎమ్మెల్యే సీట్ ఇస్తుండ్రా, ఎవరు మంత్రాలు ఇస్తుండ్రా? ఖాళీ మా ముస్లిం ఖాళీ ఓట్లు వేయాలా భయ్?
యూపీలో ఎట్లా అధికారంలోకి వచ్చింది మరి? యూపీలో బీజేపీ
భయ్ యూపీలో ఎట్లా వచ్చింది? అక్కడ యూపీ గురించి యూపీలో వచ్చిర్రు మనకు. యూపీలో వచ్చిందంటే మా ముస్లిం ఓట్లు వేయాలి అక్కడ, మా ముస్లిం ఓట్లు వేయాలి అక్కడ,
లేదా? అస్సలు లేదా?
అసలు వేయలే.
ఓకే ఓకే.
ఇక్కడ కాదు, ఈ హైదరాబాద్ తెలంగాణ మన ముచ్చట కాదు, మా ముస్లిం వాళ్ళకు ఇలా దేశం వరకు బీజేపీ దేశం వరకు ఇప్పుడు ఏరు మనకు.
దేశవ్యాప్తంగా ముస్లిమ్స్ బీజేపీకి వెయ్యరా?
బీహార్ ఎలక్షన్ నడుస్తుంది మనకు. బీహార్ ఎలక్షన్ కూడా మా ముస్లిం బీజేపీకి ఒక సీట్ వేస్తారు మనకు. కాంగ్రెస్కు ఓటేస్తుడు, లేకుంటే మనకు ఇండియా అలయన్స్కు మనకు మహాకూటమికి ఓటేస్తుండు మనకు.
బీజేపీకి అయితే వేయరంటారు.
బీజేపీకి ఏరు.
రైట్. 11వ తారీఖున జరగబోతున్నటువంటి బై ఎలక్షన్స్ ఫైనల్లీ మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మరొకసారి ప్రజలకే, ఆ నియోజకవర్గ ప్రజలకే?
మళ్ళొకసారి అందరికీ కంపల్సరీ కొద్దిగా చూసుకోవాలా, మనం కూడా చూసుకోవాలా ఏ పార్టీ న్యాయంగా ఉన్నది, ఏం పార్టీ న్యాయంగా లేదు. అందరికి సపోర్ట్ చేస్తాం, అందరు చూసుకోవాలబ్బా. పెద్ద దళిత్కు చూసుకోవాలా, ఎస్టీకి చూసుకోవాలా, ఓసీకి చూసుకోవాలా, ముస్లింకి చూసుకోవాలా, మైనారిటీకి చూసుకోవాలా, అందరు చూసుకోవాలా. అందరు బాగా భయ్ బీదలకు ఫస్ట్ చూసుకోవాలి కదా. ఇది ఫస్ట్ ధర్మం. ఇది ఎవరు కూడా పైసలు వాళ్ళకి ఉంటే ధర్మం ఇది. చిన్న వాళ్ళకు చూసుకోవాలా. ఆ ఏ కులం కూడా కానీ, ఏ మతం కూడా కానీ, ఏ జాతి కానీ, ఇది చెప్పకూడదు తెలుగు, నాకు అంత తెలుగు రాదు. మళ్ళీ కొంచెం ఒక మాట చెప్తున్నాను, ఎవ్వరు కూడా పెద్ద మనిషి కానీ చిన్న మనిషి కానీ వాళ్ళు ఏది కానీ దానిలో ఉంటుంది మనకు.
యా యా
ఓబీసీ ఉంటుంది, ఎస్టీ ఉంటుంది, పెద్ద ఉంటుంది, ఏదో పెద్ద మనిషి అందరికీ బీదలకి అందరికీ ఫస్ట్ సపోర్ట్ చేయాలి.
అవును, రిజర్వేషన్స్.
కాంగ్రెస్ రాహుల్ గాంధీ గారు అందరికీ తీసుకొని నడుస్తాడు మనకు. ఈ దొంగ ఓట్లు కూడా నడుస్తుంది మనకు ఇండియాలో ఇప్పుడు చాలా దొంగతనం నడుస్తుంది ఓటుకి. ఆ రాహుల్ గాంధీ ఆ మాట కూడా మొన్న ప్రెస్ మీట్ చేసిండు, మొత్తం హర్యానా మొత్తం రిజల్ట్ ఇచ్చారు.
ఈరోజు కూడా రాహుల్ గాంధీ గారు స్పందించిల్లు. ఈసీ అనేది వ్యవహారం కరెక్ట్గా లేదు, రాజ్యాంగాన్ని ఖూనీ చేస్తుందనే మాట ఈరోజు కూడా రాహుల్ గాంధీ గారు స్పందించిల్లు.
తప్పుగా మొన్న 5వ తారీఖు మొత్తం ప్రెస్ మీట్ చేసారు, 2 గంటలు ప్రెస్ మీట్ చేసిండు. ఇంగ్లీష్లో కూడా చెప్పిండు, హిందీలో కూడా చెప్పిండు. ఒక స్టేట్లో మనకు తెలంగాణ హర్యానా స్టేట్లో 25 లక్షలు తప్పు ఓట్ల తప్పు కాదా? 25 లక్షలు మా అక్కడి నుంచి మేము ఎంత ఓట్లు పోయినాం? 22 ఓట్లు అయితే 22,000 ఓట్లు ఉంటే మా ప్రభుత్వం ఉండే అక్కడ హర్యానాలో 22 lakh 22,000 only. 22,000కే మనకు మా హుకుమత్ పోయింది, వాళ్ళ హుకుమత్ వచ్చింది మనకు. యాక్చువల్లీ అంటే వాళ్ళకు బీజేపీకు 5-6 సీట్లు రావాలి మనకు.
5-6 సీటే.
5-6 సీట్లు అంతే. అక్కడ యాక్చువల్లీ 5-6 సీట్లే రావాలి మనకు, 5-6 సీట్లు ఎక్కువ లేదు.
అంటే అక్కడ వ్యవహారం ఈసీ తప్ప.
ఈసీ తప్పు ఉన్నది, మొత్తం వాళ్ళ దగ్గరే. ఇప్పుడు మీ కొద్దిగా నా తెలుగులో కొద్దిగా, ఎందుకంటే కొద్దిగా చెప్పాలి తప్పు అవుతుంది మనకు.
Yeah no problem. Yeah okay, no చెప్పండి, అర్థం చేసుకుంటా.
ఏ తప్పు అయితే కూడా కొద్దిగా మీరు, ఎందుకంటే ఇప్పుడు మొత్తం ఎలక్షన్ కమిషన్ వాళ్ళతోని మొత్తం పోలీస్ ఏ పని కూడా ఫస్ట్ ఎలక్షన్ కమిషన్ వాడితే అయిపోయింది.
సిబిఐ వాళ్ళందరూ డిపార్ట్మెంట్ అందరితో
సిబిఐ మనకు ఇన్కమ్ ట్యాక్స్, ఈడీ, సిబిఐ ఇట్లా అంటే ఇట్లా చేస్తున్నారు, ఇట్లా అంటే ఇట్లా చెప్తున్నారు.
అందరినీ
తప్పు కాదా?
ఓకే, అందరినీ బీజేపీ గుప్పట్లో పెట్టు
మీరు లెవెల్ ఫీల్డ్ లెవెల్ అదే భయ్, ఏ పని చేస్తే కూడా మీరు ఫైట్ చేయండి.
సార్ సిబిఐ, ఈడీ, IT వీళ్ళ ఈ డిపార్ట్మెంట్ అందరినీ బీజేపీ గుప్పట్లో పెట్టుకుంది అని చెప్పేది మీరు మాట ఇదేనా? అన్ని డిపార్ట్మెంట్ని బీజేపీ గుప్పట్లో పెట్టుకుంది, ఇదేనా మీరు చెప్పేది?
అంతే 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 అంతే. ఎందుకంటే మీరు మేము కూడా, నేను కూడా స్పోర్ట్ మ్యాన్. నేను ఆల్రెడీ క్రికెట్ ప్లేయర్, నేను చాలా పేస్ బౌలర్, ఎన్సీసీ క్యాండిడేట్. నేను ఆర్డీ పోయి ఎన్సీసీ పరేడ్ చేసి వచ్చినాను మనకు. నేను ఇప్పుడు కాదు, మొత్తం దేశం తిరిగినాను మనకు. భయ్ ఇప్పుడు మా స్పోర్ట్ ఉంటుంది భయ్, ఎంపైర్ ఒక్క సైడ్ అయితే తప్పు కాదా? అది అవుట్ లేకుంటే దానికి అవుట్ ఇస్తే తప్పు కాదా మనకు?
Yes, okay. Finally ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఏం లేదు, అందరికీ నమస్కారాలు, सबको सलाम। सब भाई सब मिलके सोचो क्या हालत चल रही, देश की हालत क्या चल रही, दुनिया की हालत क्या चल रही, मुसलमानों को कौन तकलीफ दे रहा कौन नहीं दे रहा, गौर करो, उसके हिसाब से आप वोट डालिए। आपका हक है, वोट का हक है। आप सब लोग 11 तारीख के दिन सब लोग निकलिए, बाहर निकलिए, सब वोट डालिए। हाँ, हम कांग्रेस के पार्टी के हैं, कांग्रेस के पार्टी भी रहे तो भी एक इंसान है पहले, सब में पहले इंसान है अपन। इंसानियत का काम क्या है, अच्छे आदमी को साथ देना अपन।
రైట్. సో ఇది యాక్చువల్లీ 11వ తారీఖున ఎలక్షన్ జరగబోతుంది. 14వ తారీఖున ఏదైతే రిజల్ట్ రాబోతుందో నిజంగా కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, బీజేపీ తెలీదు. బట్ ఆ రోజు వరకు మనం వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. చూస్తున్నాను BVR TV news. Until then bye, take care.